క్లాత్‌లో వస్తుందన్నమాట.
హ్మ్.
చాలా బాగుంటుంది. మెటీరియల్ మెత్తగా ఉంటుంది, స్మూత్ ఉంటుందండి. Model star neck total lace work అనమాట.
హ్మ్.
డార్క్ కలర్ కాంబినేషన్లో వితౌట్ బటన్స్ అనమాట. ఫ్రిల్స్ చూడండి. ఈ స్క్వేర్ నెక్లో కూడా మనకు సెవెన్ ఎయిటీ ఫైవ్లో అలా ఉంటాయి.
హ్మ్.
నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. ఇవైతే చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి, ఇది కూడా ఆల్ఫెన్ క్లాత్ అండి. ఇవన్నీ కూడా ఎయిట్ నైన్టీ రేంజ్లో ఉంటాయి. ఎలైన్ మోడల్ మేడం, అది ఫ్రాక్ మోడల్ కదా, ఇది ఎలైన్ మోడల్ వస్తుంది. క్లాత్ చూడండి ఎంత హెవీగా ఉందో, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఇలా మనకు కావాల్సినంత సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హ్యాండ్స్ చూడండి, ప్రతి దాంట్లో గమనించారండి హ్యాండ్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
స్లీవ్స్ కూడా ప్యాటర్న్. ప్రతిదానికి స్లీవ్స్ అయితే మాత్రం డిజైనర్ లుక్‌తోని క్రియేట్ చేశారండి. పింటెక్స్ ఇచ్చారు. ఇది స్లీవ్స్ ఇలా ఇచ్చారండి. అవసరం.
పాకెట్స్ ఉంటుంది, హౌజరీ క్లాత్లో వస్తాయి. సో ఇలాంటి వెరైటీస్ కూడా చాలా ఉంటాయి మనకు.
హ్మ్. హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు నేను Sri Mahalakshmi Hosiery. ఇక్కడైతే కంప్లీట్‌గా డిజైనర్ వేర్ నైటీస్ ఉంటాయండి. నైటీస్‌లో ఎన్ని లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయో ఇండియాలో అన్ని వెరైటీస్ మనకి ఇక్కడ ఈ షాప్‌లో అవైలబుల్‌గా ఉంటాయి. సో ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ మనకి థౌసండ్‌లో త్రీ నైటీస్ నుంచి ఒక్కో నైటీ త్రీ థౌసండ్ దాకా మీకు అన్ని కంప్లీట్ డిజైనర్ వేర్ లుక్ వరకు ఫీడింగ్‌లో కూడా డిజైనర్ వేర్ నైటీస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. అండ్ వీళ్ళ ఆన్లైన్ సర్వీస్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళ యూట్యూబ్ ఛానల్, వీళ్ళ వెబ్సైట్ అండ్ Instagram లింక్ ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియోలో మీకు డిజైనర్ లుక్తో ఉండే చాలా వెరైటీస్ని చూపించాము. అన్ని రకాల స్పన్ కావచ్చు, ఏదైతే ఫ్యాబ్రిక్స్ ఉంటాయో హోజరీస్ కావచ్చు, సాటిన్స్లో కానీ మంచి మంచి ప్రింట్స్ లేటెస్ట్ అరైవల్స్ని చూపిస్తున్నాం. నైటీస్ అంటే మనకి ఒక స్పెషల్ ఇది ఉంటుంది కదా, ఎక్కువ టైం మనం వేసుకునేది వాటినే కాబట్టి చాలా కంఫర్ట్గా ఉండే లేటెస్ట్ కలర్స్ డిజైన్స్తో ఉండే నైటీస్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. శ్రీ మహాలక్ష్మి హోజరీ ఇది వచ్చేసి మనకి నియర్ దిల్సుఖ్ నగర్ ఉంటుంది, Saidabad ఏరియా. అడ్రస్ location నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టొచ్చండి. చాలా ట్రస్టెడ్ షాప్, మీకు మంచి ఆన్లైన్ సపోర్ట్ అయితే ఇస్తారు. వెరైటీస్ చూద్దాం. హాయ్ గిరిజ గారు, నమస్తే అండి.
హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
<laughs>
And all are waiting for your nighties.
Yes madam.
ఈసారి ఎలాంటి డిజైనర్ నైటీస్ ఉంటున్నాయి?
ఈసారి అయితే చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి. అంటే ఇప్పుడు ఎప్పుడు ఒక మన దగ్గర అయితే వన్ మంత్ మంత్ మారుతూనే ఉంటుంది. అంటే ఎప్పటికప్పుడు కొత్త స్టాకే వస్తుంది. ఈసారి మాత్రం గుజరాతీ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఫ్రాక్ అంబ్రిల్లాలలో చాలా మోడల్స్ అయితే పెట్టి తెప్పించాము. ఫస్ట్ అయితే మనం రెగ్యులర్గా నైటీస్ అంటే ఫ్రిల్స్ నైటీస్ స్టార్టింగ్ కాబట్టి అక్కడి నుంచి చూసుకుంటుందామండి.
ఓకే,
స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర five forty five, five fifty five నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటాయి కాబట్టి ఆ రేంజ్ నుంచి అప్ టు మనము త్రీ థౌజండ్ వరకు వెళ్దాం.
షూర్ అండి.
<laughs>
సో స్టార్టింగ్
స్టార్టింగ్ రేంజ్ అండి. ఇప్పుడు మనకి ఇవి వచ్చేసి స్టార్ నెక్ వస్తుంది మేడం. ఈ స్టార్ నెక్ లో సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిటీ ఫైవ్లో ఉంటాయి మన దగ్గర, ఎయిట్ నైన్టీలో ఉంటాయి, five forty five, five fifty five range లో కూడా ఉంటాయండి. ప్రతి సెట్ ఆఫ్ త్రీ. నేను ప్రతిసారి వీడియోలో చెప్పేదంటే స్పన్ అంటే ఒకటే కాదు, చాలా వెరైటీస్ క్లాత్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బేసిక్ స్పన్ అండి, స్టార్టింగ్ రేంజ్ క్లాత్ ఇది మనకు బేసిక్ క్లాత్ వస్తుంది. దీంట్లో మన దీనికి మళ్ళీ ఆల్ఫెన్ క్లాత్కి కంపారిజన్ లేదు. ప్రతి ఒక్క క్లాత్ క్లాత్కి వేరియేషన్స్ ఉంటాయి. ఇట్లా స్టార్ నెక్స్ కావాలనుకుంటే మీరు హై ఎండ్ అంటే ఆల్ఫెన్ నైట్లో తీసుకోండి, లేదు బడ్జెట్లో ఈ మోడల్ కావాలనుకుంటే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే.
సో ఇలాగే మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ పెడుతున్నానండి. ఇది కూడా మనకు five forty five, five fifty five రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు చెప్పించేది ఇది ఒక ఒక సెట్, అంటే ఈ రేంజ్లో ఉంటాయని చెప్పడానికే అండి. మనకి దీంట్లో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఇదే పీస్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకవేళ వీటిలలో మనకు కలర్స్ కావాలనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకు ఇది సెవెన్ వన్ ఫైవ్ అండి. ఇది వచ్చి మనకు పీసీపీ క్లాత్లో వస్తుంది అనమాట.
హ్మ్.
చాలా బాగుంటుంది మెటీరియల్, మెత్తగా ఉంటుంది, స్మూత్ ఉంటుందండి.
హ్మ్.
సో మనకు నెక్ ప్యాటర్న్స్ డిఫరెంట్గా, ఫ్లోరల్స్ డిఫరెంట్గా, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఎం నుంచి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ వరకు అవైలబుల్గా ఉన్న నైటీస్ అండి. ఒకవేళ త్రీ ఎక్సెల్ కావాలంటే అది కొంచెం స్టాక్ అయితే వేరేలానే ఉంటుంది. అంటే మెటీరియల్స్ ఇవే ఉంటాయి కానీ ఇదే డిజైన్స్ రాదు.
ఈ డిజైన్స్ రావు.
ఈ క్రష్ స్పన్లోనే త్రీ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంటుంది, four X L, five X L, six X L.
హ్మ్.
M నుంచి మనం పెట్టుకుంటే సిక్స్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర.
హుహు.
సేమ్ ఇవే వాటిలలో ఫీడింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఫీడింగ్ నైటీస్లలో మెటీరియల్ ఇది అవుతుంది, ప్రైజెస్ మాత్రం వేరియేషన్స్ ఉంటాయి. ఎంఎల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఒక ప్రైస్ ఉంటుందండి. డబల్ ఎక్స్ఎల్ ఆబ్వియస్లీ క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి డబల్ ఎక్స్ఎల్ క్లాత్ అయితే మనకు ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి క్రష్ స్పన్ అండి.
ఓకే.
క్రష్ స్పన్ వచ్చేసి మెత్తగా స్మూత్గా ఉంటుంది.
ఓకే. హా!
అంటే చాలా మంది స్పన్ అనే వరకు ఏంటంటే ఉడకబోస్తుందా, ఇచ్చింగ్ ఉంటుందా అని చెప్పేసి అంటారు కదా.
అవును. హ్యాపీ ఉంటది మెటీరియల్ ఇది.
ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మెత్తగా ఉంటుందో అసలు, కంఫర్ట్.
హ్మ్. కలర్స్ కూడా బాగున్నాయి ట్రెండీగా.
అండ్ న్యూ కలెక్షన్ అండి, మొత్తం న్యూ కలెక్షన్. అసలు మన దగ్గర లేని రోజు ఏంది, రోజు కొత్త కొత్త కలెక్షన్స్ ఇలా వస్తుంటే అలా అవుతుంటాయి.
హ్మ్.
ఇది ఒక న్యూ న్యూ ప్యాటర్న్ అండి. ఇది వచ్చి స్టార్ నెక్ అనమాట.
హుహు.
స్టార్ నెక్కే ఉంటుంది, బట్ బ్యాక్ సైడ్ మాత్రం హై నెక్ వస్తుంది. Model star neck, total lace work అనమాట.
హ్మ్. హ్మ్.
ఎంబ్రాయిడింగ్ మామూలుగా ఎంబ్రాయిడింగ్ వర్క్సే చూస్తుంటాం కదా మనం స్పన్ నైటీస్లలో.
యాహ్! అవును.
సో ఇది వచ్చేసి మనకు ఇలా లేస్ వర్క్ తోటి వచ్చిన హైలైటెడ్ నెక్ అనమాట. వీటిలలో కూడా ఆల్ఫెన్స్ ఉంటాయండి. వీటి కాస్ట్ వచ్చేసి seven ninety five.
హ్మ్. Okay.
So ఇది కూడా మనకు కొంచెం పేస్టల్ కలర్స్ అయితే బాగా ట్రెండింగ్ అయినాయండి. sarees లలోనే కాదు నైటీస్లలో కూడా పేస్టల్ కలర్స్ ట్రెండ్ అయినాయి.
అవును.
సో కొంచెం పేస్టల్ కలర్స్లో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది కూడా మనకు సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్లో మంచి కలర్, మంచి ఇలా అంటే మరీ లైట్ కలర్స్ కాదు, మరీ డార్క్ కలర్స్ కాకుండా ఇలా మనకు క్రష్ స్పన్ అండి.
హ్మ్. యాహ్!
క్రష్ స్పన్ క్లాత్ మెత్తగా స్మూత్గా ఉంటుంది, హై క్వాలిటీస్ వస్తాయండి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకు కాటన్ మిక్సర్ స్పన్లో వస్తుందండి. ఎయిట్ టెన్ రేంజ్లో ఉంటుంది.
హుహు.
వీటిలలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర. ప్రతి దాంట్లో జస్ట్ మనం షాంపిల్ కోసమే వీడియోస్ కాబట్టి కొన్ని చూపిస్తాము.
కొన్ని చూపిస్తున్నాం.
సో మీకు అదే సెవెన్ నైంటీ ఫైవ్లో కావాలంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంది, పైన స్క్రోల్ నెంబర్ తోటి వీడియో కాల్ చేసినా చూపించేస్తాము.
ఒక టీమ్ ఉంటారండి. చక్కగా మీరు ఆన్‌లైన్‌లో కొనుక్కోవాలనుకుంటే మంచి క్వాలిటీ డిజైనర్ నైటీలు, మంచి యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఆన్‌లైన్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. యెస్.
సో ఇది వచ్చేసి మనకు వైట్ బ్యాక్గ్రౌండ్ అండి. టోటల్గా వైట్ నైటీస్ అంటే ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం పనంతా అయిపోయినాక హాయిగా ఆ టెన్షన్ అంతా పోయినాక ఇలాంటి నైటీలు వేసుకుంటే రిలాక్స్, తిని <laughs> టీవీ చూసుకొని కాసేపు పడుకొని ఈవినింగ్ టైంలో ఇలాంటిది వేసుకుంటే పనంతా అయిపోయినాక ఎంత రిలాక్స్ అవుతారు.
హ్మ్. <laughs> రిలాక్స్ అవ్వచ్చు. మంచిగా తిని టీవీ చూడొచ్చు. <laughs>
So White background బ్యాక్గ్రౌండ్లో మనకు సెట్ ఆఫ్ త్రీనే వస్తాయండి.
yeah!
చాలా మంది ఏమనుకుంటారు అంటే ఇప్పుడు దీంట్లో ఒక ట్వెల్వ్ ఇంకా కలర్స్ లేవా అంటారు. బట్ మనకు నైటీస్లలో సెట్ ఆఫ్ త్రీయే.
హ్మ్. హ్మ్.
బట్ ఇంకో ప్యాటర్న్ కావాలంటే అది ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
ఓకే.
సో ఇమీడియట్ ఒకవేళ మీరు స్క్రీన్ షాట్ పెట్టినప్పటికీ ఇవి స్టాక్ వీడియో రిలీజ్ మీరు చూసినప్పటికీ ఒకవేళ సోల్డ్ అవుట్ అయినాయి అనుకోండి, నో ప్రాబ్లం. వీటి రిలేటెడ్ మెటీరియల్స్ అండి, వీటి రిలేటెడ్ మెటీరియల్స్ వీటికి సంబంధించిన క్లాత్స్ అన్ని కూడా వీడియో కాల్లో చూపిస్తాం హ్యాపీగా.
ఓకే.
మామూలుగా కాటన్ మిక్సర్ స్పన్లో డార్క్ కలర్స్ రావు మేడం.
హ్మ్.
ఈసారి స్పెసిఫిక్గా మీ వీడియో కోసం అయితే మేము పక్కన పెట్టాము. సో డార్క్ కలర్ కాంబినేషన్లో ఈ వితౌట్ బటన్స్ అనమాట. ఫ్రిల్స్ చూడండి హెవీగా వచ్చింది.
హ్మ్.
మనకు సెలబ్రిటీ మోడల్స్ అంటారు. కాటన్ మిక్సర్ స్పన్లో మనకు డార్క్ కలర్ కాంబినేషన్స్ ఎంత నిండుగా వచ్చినాయి చూడండి కలర్స్.
ఓకే. బాగుంది.
సో ఇవన్నీ మనకు కాటన్ మిక్సర్ స్పన్లో, క్రష్ స్పన్లో చూసాం కదా.
హ్మ్.
ఇది వచ్చేసి మనకు ఆల్ఫెన్ నైటీస్ అండి, హై ఎండ్ అండి.
హ్మ్.
యూఎస్ కస్టమర్స్ మాకైతే మన మీ దాంట్లో మొత్తం చాలా మంది యూఎస్ కస్టమర్స్ ఉన్నారు.
<chuckles>
సో యూఎస్ కస్టమర్స్ మాత్రం స్పెసిఫిక్ అడుగుతారు, మేము యూఎస్లో ఉంటాం, మాకు రఫ్ అండ్ టఫ్గా వాషింగ్ మిషన్లో ఉండాలి అనుకునే వాళ్ళైతే ఈ క్లాత్కి వెళ్ళిపోండి.
చూడండి, వర్క్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఎంత నీట్గా ఉంటుంది. మన అన్ని కూడా హై ఎండ్ క్వాలిటీలలో ఉంటాయి కాబట్టి అండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది మేడం. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మామూలు షాప్లలో దొరికేటివి కాదు, అన్ని కూడా షోరూమ్స్లలో ఉండేవే.
అవును.
అక్కడికన్నా మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి.
సో ఓకే.
స్టార్ నెక్స్ నేను చెప్పాను కదండి, ఫస్ట్ నైట్ చూపించాను కదా, అది వచ్చి ఫైవ్ ఫార్టీ ఫైవ్ మేడం. ఇది వచ్చేసి ఎయిట్ నైంటీ. సో క్లాత్ మారినప్పుడు సేమ్ డిజైన్లో క్లాత్ మారినప్పుడు ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
సో ఎక్కడైనా ఇదే ప్రైజ్లు ఉంటాయి. కాకపోతే దీని దగ్గర హ్యూజ్ వెరైటీస్ మెయింటైన్ చేస్తారండి.
ఉమ్.
అంటే నైటీస్ అంటే మనం సగం రోజు లేకపోతే రోజంతా వేసుకునే వెరైటీస్ కాబట్టి వాటిని ఇప్పుడు అందరూ డిజైనర్గా అసలు టూ అండ్ హాఫ్ థౌసండ్లో కూడా మనం పెడుతుంటాం కదా, అంత కాస్ట్లీ కొనుక్కుంటున్నారండి.
ఆ, అవును అవును.
అంత మరి కొనేటప్పుడు మంచి కలర్ ఆప్షన్స్ అవన్నీ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేసే డిజైన్స్ ఉంటాయి తన దగ్గర. యా.
సో ఇది వచ్చేసి మనకు స్టార్ నెక్ కదండి, ఇలా స్క్వేర్ నెక్. ఈ స్క్వేర్ నెక్ లో కూడా మనకు సెవెన్ ఎయిటీ ఫైవ్ లో అలా ఉంటాయి. ఇది వచ్చేసి ఆల్ఫెన్ క్లాత్ లో చూపిస్తున్నాం మనం అంతా కూడా. ఇవన్నీ ఎయిట్ నైన్టీ రేంజ్ అండి. ఈ ఆల్ఫెన్ లో కూడా మనకు త్రీ డీ డిజిటల్స్ వస్తాయి మేడం. ఆ త్రీ డీ డిజిటల్స్ కూడా నైన్ ఫార్టీ నైన్ ఎయిటీలో ఉంటాయి. సూపర్ ఉంటుంది క్వాలిటీ కూడా. మీకు అన్ని కూడా కవర్ చేశాను వీడియోలో. సో ఇలా ఫ్లోరల్స్ వచ్చిన ఆల్ఫెన్ నైటీస్ అండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్ combinations అయితే.
Yeah, nice.
అసలు అంటే బ్రైట్ వాళ్ళకు బ్రైట్ గా ట్రెండింగ్ గా ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా ఇలా వెళ్ళిపోవచ్చు. విత్ హెవీ ఫ్లోరల్స్ అండి. కలర్ కాంబినేషన్స్ చూడండి అసలు sarees ని ఉమ్, అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు.
Bright colours కావాలి అంటే
నెక్ ప్యాటర్న్ లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. అసలు ఎక్కడ కూడా పోగు లేవకుండా అసలు నీట్ గా ఎంత ఫ్యాన్సీగా ఉంది చూడండి.
యా,
ఇవన్నీ కూడా మనకు ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా సోల్డ్ అవుట్ మీరు చూసే టైంకి ఏదైనా సోల్డ్ అవుట్ అయితే మాత్రం వీడియో కాల్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ చేయొచ్చండి.
షూర్, ఎప్పటికప్పుడు కొత్తవి వస్తూనే ఉంటాయి కాబట్టి.
సో యా ఏ రోజుకి ఆ రోజు కొత్తవి వస్తూనే ఉంటాయి కాబట్టి స్టోర్కి రావాలనుకుంటే స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ బై దిల్సుఖ్ నగర్ అండి. Saidabad saraswathi nagar సరూర్నగర్ కట్టా లైన్ లో ఉంటుంది మేడం. చాలా ఈజీ అడ్రస్, హ్యాపీగా రావచ్చు స్టోర్ కి కూడా. ఇక్కడికి వస్తే ఏంటంటే ఇంకా టచ్ ఫీల్ లో తెలుసుకుంటారు, Trial option ఉంటుంది.
Yes.
సో హ్యాపీగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే ఇంకా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయండి. సో స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు మాత్రం మాక్సిమం విజిట్ చేయమని చెప్తున్నాం మేము.
Okay.
Online service ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా madam. Sri Mahalakshmi hosiery YouTube channel ఉంది.
Yeah
యూట్యూబ్లో చూసుకున్నా మీకైతే మనకు Everyday వీడియోస్ ఉంటాయి. టూ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం యూట్యూబ్లో.
yeah
so మీరు అక్కడికి వెళ్ళి చూసుకున్నా సరిపోతుంది. లేదు ఇంకా ఇవన్నీ మాకు వీడియో కాల్స్ కాదు, యూట్యూబ్లో కూడా చూడలేము, అంత టైం లేదనుకున్న వాళ్ళు వెబ్సైట్ ఉంది. వెబ్సైట్ లాంచ్ చేసాం రీసెంట్గా, W W dot Sri Mahalakshmi hosiery dot in.
so డిస్క్రిప్షన్లో ఇస్తాను, కుదిరితే ఇక్కడ కూడా నేను డిస్ప్లే చేస్తానండి వెబ్సైట్. విజిట్ చేయండి. ఎందుకంటే వీటికి సైజులు రావు, కలర్లు వేరు అనే ప్రాబ్లం ఉండదు కాబట్టి స్పెసిఫిక్గా మెన్షన్ చేసేసి ఉంటారా సైజు?
అవును. సో ఎల్ సైజ్కి ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్కి ఎక్సెల్ సైజు అన్ని అసలు క్లియర్గా ఉందండి. వెబ్సైట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అన్ని కలగూర గంపలాగా పెట్టలే కాకుండా <chuckles> ఎల్కి ఎల్, ఎమ్కి M, double X L double X L feels అన్ని కూడా సపరేట్ సపరేట్ పెట్టాము.
ఎస్పెషల్లీ అబ్రాడ్ వాళ్ళకి.
ఏ సైజు కావాలా అనుకున్న వాళ్ళు అందులోకి వెళ్ళిరా పర్చేజ్ చేసేసుకోవడం సరిపోతుంది ఈజీగా. వెబ్సైట్ కూడా వీడియో కాల్ అంతా ఈజీగా చేసేసామండి.
ఓకే,
సో ఎందుకంటే కస్టమర్ కంఫర్ట్ ఉండాలి ఫస్ట్.
అవును.
ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా ఏదో వెబ్సైట్ లా కాకుండా మన స్టోర్ ఎలాగా ఇంట్రడ్యూస్ చేస్తామో కస్టమర్కి ప్రొడక్ట్స్ అని కూడా అలాగే వెబ్సైట్లో కూడా అలాగే పెట్టామన్నమాట.
Okay, embroidery neck pattern colour కూడా మంచి డిఫరెంట్ కలర్స్ వచ్చాయి ఈ ప్యాటర్న్కి.
అవునండి.
ఓకే,
ఆల్ఫెన్‌లో ఈ కలర్స్ కొంచెం రేర్ అన్నమాట.
రేర్‌గా దొరుకుతాయి.
సో, మామూలుగా బ్రైట్ కలర్స్ దొరుకుతాయి. ఈ కొంచెం పేస్టల్ కలర్స్ ఈ హై ఎండ్‌లో కావాలనుకుంటే మాత్రం హ్యాపీగా వెళ్ళొచ్చు.
హ్మ్.
నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ప్రతి దాంట్లో చూస్తే మాత్రం ఏదో ఒక యూనిక్ ఉంటది మేడం.
హ్మ్.
ఒక కస్టమర్ ఒక ట్వంటీ నైటీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనుకుంటే హ్యాపీగా different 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 nighties అన్ని కూడా ఇట్లా సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ అయితే మన దగ్గర అయితే ఉంది నైటీస్‌లలో అది.
హ్మ్. యాహ్! ఓకే.
సో, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ తీసుకుందాం అనుకునే వాళ్ళు ఒకటేసారి ఒకసారి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఒకటి కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాత్‌లో, ఒకటి కొన్ని డిజైనర్‌లో, కొన్ని స్లిమ్ ఫిట్‌లో, కొన్ని అంబ్రిల్లా మోడల్‌లో, కొన్ని సాటిన్‌లో అలా పిక్ చేసుకోవచ్చనమాట హ్యాపీగా.
హ్మ్. ఓకే.
సో, ఇది వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్‌లో ఆల్ఫెన్ నైటీస్ అండి. అసలు డిజైన్స్ చూడండి ఎంత యూనిక్‌గా ఉన్నాయో.
అవును.
నార్మల్‌గా పూలు, ఆకులు అలా కాకుండా ఇట్లా యూనిక్‌గా ఇష్టపడే వాళ్ళు కూడా హ్మ్.
ఫ్యాబ్రిక్ గూడా చాలా బావుంది.
మెత్తటి ఫ్యాబ్రిక్ అండి.
హ్మ్.
చాలా బాగుంది. ఫైన్ మెటీరియల్ ఇదైతే.
హుహు.
మంచి కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. కలర్స్‌లలో కూడా అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. పేస్టల్ వాళ్ళకి పేస్టల్, లైట్ కలర్స్ వాళ్ళు నచ్చే వాళ్ళకి లైట్ కలర్స్ అలా.
హ్మ్.
ఇవైతే చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఇది కూడా ఆల్ఫెన్ క్లాత్ అండి. ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ రేంజ్‌లో ఉంటాయి.
ఓకే.
సో, మంచి మంచి ప్యాటర్న్స్ అండి. మంచి క్లాత్, మంచి fabrics and rough and tough machine wash చేసుకోవచ్చు.
హ్మ్.
అన్నిటికి మించి బాడీ ఫ్రెండ్లీ.
అవును. <chuckles>
<chuckles> సో, ఇవన్నీ కూడా మనకు ఫ్రిల్స్ నైట్ ఫ్రిల్స్ నైటీస్ అన్నీ కొంచెం హై ఎండ్ క్వాలిటీలో చూద్దాం మేడం. ఇవన్నీ కూడా మనకు హై క్వాలిటీలో చాలా మంది ఎందుకంటే ఫ్రిల్స్ నైటీస్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం స్పెసిఫిక్ అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇలా ఫ్లోరల్స్‌లలో అలా చూసేద్దాం మనం.
యాహ్! ష్యూర్ అండి.
ఇలా ఫ్లోరల్ వస్తుందండి. మొత్తం కూడా నైటీస్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్‌లో వస్తాయన్నమాట.
ఓకే. యెస్.
సో, ఇవన్నీ కూడా కొంచెం థౌసండ్ ఎబోనే ఉంటాయండి.
ఓకే.
థౌసండ్ ఎబో రేంజ్‌లో ఉండేవి. వీటిలో కూడా కలర్స్ ఇప్పుడు ఇది ఒకటి చూపిస్తున్నాను. దీంట్లో ఇది ఒక్కటే కలర్స్ ఏముండవు.
హ్మ్.
దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉంటాయండి.
ఆ నెక్ ప్యాటర్న్ అదంతా యూనిక్‌గా బావుంది.
హ్మ్. And Sukanya brand, Juliet brand కూడా మన దగ్గర ఉంటాయి మేడం. ఇవి మనకు నైట్ వేర్స్‌లలో హై ఎండ్ బ్రాండ్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంతకు మించిన బ్రాండ్స్ అయితే ఉండవండి. జూలియట్, సుకన్య <chuckles> మించింది అయితే బ్రాండ్స్ ఉండవు.
మనకి
సో, ఇది టోటల్‌గా రియాన్ క్లాత్ మేడం ఇది. హెవీ రేయాను.
ఓకే.
మెత్తగా ఉంది చూడండి అసలు ఫ్యాబ్రిక్ ఇట్లా పట్టుకుంటే.
పాకెట్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ ఇంకా చాలా కంఫర్ట్ ఉంటది గదా!
అసలు. <chuckles> చాలా మెత్తగుంటది.
నైటీలు అంటేనే కంఫర్ట్. ఇంక ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇవేంటంటే ఇప్పుడు ఏడు వందలు రెండు తీసుకునే బదులు ఇది ఒకటి తీసుకుంటే లాంగ్ లాస్టింగ్‌లో వస్తాయి.
కంఫర్ట్. లాంగ్ లాస్టింగ్ వస్తుంటది. మనకు వేసుకున్నంత సేపు కూడా ఆల్మోస్ట్ అందరూ వర్కింగ్ వాళ్ళు టైర్డ్ అయ్యే ఉంటారు కదా మేడం. ఆ టైర్డ్‌నెస్ మొత్తం పోగొట్టాలంటే మనం వేసుకునే నైటీ నైట్ పడుకునే టైంలో మనం హ్యాపీగా ఉండాలనుకుంటాం. సో, ఇలాంటి మెత్తటి వేసుకున్నారనుకోండి కంఫర్ట్‌గా హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుంది. ఓకే. సో
సో, ఇవన్నీ మనకు కొంచెం హై ఎండ్‌లో వస్తాయన్నమాట.
హుహు.
సో, ఇవి మనకు అన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క యూనిక్ డిజైన్స్ అండి.
హ్మ్.
సో, ఇది చూడండి హ్యాండ్స్ డిఫరెంట్‌గా వస్తాయి. ఎందుకంటే ఫ్రిల్స్ నైటీస్ వేసే వాళ్ళకి కొంచెం డిజైనర్ వేర్ హ్యాండ్స్ అన్నమాట. సో, ఇలా కుచ్చు హ్యాండ్స్ వచ్చేసి.
హ్మ్. ఓకే. యాహ్! స్లీవ్స్ అంటే బోర్ కొట్టకుండా.
ఆ! బోర్ ఎప్పుడు మనం ఒకటేలా కాకుండా ఇలా కొంచెం యూనిక్‌గా వెళ్ళిపోతే ఫ్రిల్స్ నైటీస్‌లలో ఇలా యూనిక్‌గా తీసుకొచ్చామన్నమాట ఈసారి.
<chuckles> హ్మ్. ఓకే.
సో, ఇది వచ్చేసి మనకు డబల్ హ్యాండ్స్. డిజైనర్ నైటీసే మేము వేయలేమండి. ఫ్రిల్స్ నైటీస్ అంటే కొంచెం డబల్ లేయర్ హ్యాండ్స్ ఇలా.
ఆ! ఫిష్ కట్ అంటారు కదా! అలా వచ్చింది స్లీవ్స్‌కి.
హ్మ్.
అంటే బ్లౌజ్‌కొచ్చినట్టు.
స్లీవ్స్‌కి ఓన్లీ స్లీవ్స్‌కి. ఆ! అలా.
<chuckles> ఎంబ్రాయిడరీ నెక్ ప్యాటర్న్, కలర్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్స్.
<chuckles> డిఫరెంట్ కలర్స్ అండి.
ఈ ప్రీమియం వాటన్నిటికి పాకెట్స్ వస్తాయి కదా?
అన్నిటికి వస్తుంది. పాకెట్స్ లేని నైటీ అంటూ ఉండదు మేడం. సో ఇది కూడా చూడండి, హ్యాండ్స్కి ఇలా కుచ్చు వస్తుంది.
హుహు. ఓకే.
సో డిఫరెంట్గా కొంచెం మనకు ఫ్రిల్స్ నైటీస్ వేస్తామండి, డిజైనర్ వేయలేము అనుకునే వాళ్ళకి ఇలా కుచ్చుతోటి హ్యాండ్స్ ఇట్లా ఫ్యాన్సీగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో.
హ్మ్. ఎక్కువ టైం ఉండేది నైటీతోనే కాబట్టి. ఓకే.
మనకు జూలియట్ బ్రాండ్ చాలా మంది అడుగుతున్నారండి. లాస్ట్ టైం కూడా చాలా మంది అడిగారు మేడం.
హుహు.
సో ఇప్పుడు అందుకే మనం అనౌన్స్ చేద్దాం. జూలియట్ బ్రాండ్లో కూడా మనకు హై ఎండ్లో వస్తాయి, ట్వెల్వ్ నైంటీ నైన్ ఆ రేంజ్లలో ఉంటాయి. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ నైన్ అనమాట.
హ్మ్.
పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్లో జూలియట్ అండి.
జూలియటేనా? ఓకే.
ఇది చూడండి, నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంటుందో. సెలబ్రిటీ మోడల్స్ ఇవి, జూలియట్ బ్రాండ్స్.
లేస్ వర్క్‌లో. హ్మ్.
వీటిలో కూడా చాలా జూలియట్ బ్రాండ్ చూపెట్టమని చెప్తే జూలియట్ బ్రాండ్స్ చూపిస్తామండి. ఓన్లీ జూలియట్ చూపెట్టమని చెప్తే జూలియట్ చూపిస్తాము.
హ్మ్. అంటే వాళ్ళ రేంజ్‌ని బట్టి మీకు ఏ రేంజ్‌లో కావాలంటే అన్ని రేంజెస్‌లో ఉంటాయండి?
ఆ, అన్ని రేంజెస్లో టూ ఫైవ్ వరకు త్రీ వరకు ఉండే నైటీస్ అన్ని కూడా ఉంటాయి మనకి. ఇది వచ్చేసి రయాన్లో చికెన్ కర్రీ మేడం.
హ్మ్.
టోటల్ చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ బంచెస్ వస్తాయి మనకు.
ఎంబ్రాయిడరీ వర్క్.
అసలు sarees ని మించిన కలెక్షన్ కదండి.
హ్మ్. అవును.
క్లాత్ చూడండి అసలు ఎంత fine material.
<chuckles>
Twenty five ninety nine madam.
Okay. అబ్బా! ఎక్సలెంట్ ఉంది. మెటీరియల్ కూడా మనకి heavy material.
Heavy material, heavy rayon ఇది.
డ్రెస్సులు కూడా రావేమో ఇంత క్వాలిటీ మెటీరియల్‌తో.
<laughs>
కలర్ బావుంది.
సో రఫ్ అండ్ టఫ్ గా వా- వాడుకోవచ్చు అనమాట వీటిలో.
సుకన్య బ్రాండా?
సుకన్య బ్రాండ్ లో మనకి ఇవి ట్వంటీ నైన్ నైన్టీ నైన్ లో వస్తాయి.
హ్మ్.
కొంచెం ఇవి కొంచెం రియాన్ తగ్గుతుంది, ఇది హెవీ రియాన్ వస్తుంది.
హుహు.
సో ఆల్ ఓవర్ చికెన్ కర్రీలో అండి. సో హెవీ చికెన్ కర్రీ వస్తుంది మొత్తం కూడా. నైటీ బాగా ఇష్టపడతారు madam.
Front and back.
Front back అసలు ఏడ గ్యాప్ లేకుండా అసలు మొత్తం నైటీ మొత్తం చికెన్ కర్రీనే ఉంటుంది.
ఒక హిప్ బెల్ట్ పెట్టేసేస్తే డ్రెస్ లాగా అయిపోయిద్ది.
<chuckles> డ్రెస్ లైక్ అయిపోతుంది. ఇవి వచ్చేసి మనకు ఫోర్టీన్ నైన్టీ నైన్ నుంచి ప్రైజెస్ ఉన్నాయి మేడం.
సో, ఇక్కడ ఇలా. హ్మ్.
సో వీటిలో ఉన్న కలర్స్ అంటే చాలా కలర్స్ ఉంటాయి, కానీ అన్ని కలర్స్ కూడా పేస్టల్సే వస్తాయి.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి మాత్రం డార్క్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మనకు ఫ్రిల్స్ నైటీస్లలో ఉన్న హై ఎండ్స్. సో మనమైతే నెక్స్ట్ అందరికి ఇష్టమైన డిజైనర్ నైటీస్కి అయితే వెళ్ళిపోదాం మేడం.
ష్యూర్ అండి. సో, ఇదేంటండి?
ఇది వచ్చేసి నైటీ పెట్టికోట్స్ మేడం. చాలా మంది నైటీ పెట్టికోట్స్ అడుగుతారు కదా, సో ఇది నైటీ పెట్టికోట్.
హ్మ్. అవును.
వీటిలో బ్రా టైప్ లో కూడా ఉంటాయండి. నేను అవి కూడా చూపిస్తాను.
హుహు.
నేను ఇది వచ్చేసి మనకు ఇలా పెట్టికోట్స్ అండి, నైటీ పెట్టికోట్స్. ఇందులో bra type, bra with petticoats కూడా ఉంటాయి అనమాట.
ఇది హోజరీనా మెటీరియల్?
ఇది హౌజరీ క్లాత్ వస్తుంది, లాంగ్ లెంత్ వస్తుంది. అంటే నైటీ ఎంత లెంత్ ఉంటుందో అంత ఉంటుంది.
అంతవరకు వస్తుంది.
ఇక్కడ వచ్చేసి కంఫర్ట్ కోసం కట్ వస్తుంది అనమాట.
ఓకే.
సో ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి ప్రైజెస్. మనకు అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి.
హ్మ్.
ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి.
ఎన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో?
ఆల్మోస్ట్ నైటీస్లలో ఏ కలర్స్ వస్తాయి, మోస్ట్లీ కలర్స్ ఉంటాయి. కరెక్ట్ థ్రెడ్ థ్రెడ్ మ్యాచ్ అవ్వదు కానీ కలర్స్ అయితే <laughs> సో అలా అయితే ఉంటాయి.
అంత అవసరం కూడా ఉండదు కదా! ఓకే. డిజైనర్ వేర్‌కెళ్దాము.
సో మామూలుగా ఫ్లో ఇప్పుడు డిజైనర్ నైటీస్ అండి అన్ని కూడా ఫ్రిల్స్లలో హై ఎండ్స్ మనకు చెప్పాను కదా, టూ ఫైవ్ వరకు త్రీ వరకు ఉంటాయి నైటీస్ అని.
సో హ్మ్. హ్మ్.
సో అవన్నీ చూసేసాము. ఇప్పుడైతే మన ఇంకా అందరి ఫేవరెట్ అండి డిజైనర్ నైటీస్. సో ఇవన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ మేడం. ఇదే వచ్చేసి కొంచెం యాంకిల్ లెంత్ వస్తుంది అనమాట నైటీ.
హుహు.
ఫుల్ లెంత్ కాకుండా కొంచెం యాంకిల్ లెంత్ వస్తుంది. ఫ్లోరల్స్ అండ్ ఫ్రంట్ ఇలా అడ్జస్టబుల్ డోరీ వస్తుంది అనమాట. డబల్ హ్యాండ్స్.
ఓకే.
వీటిలలో కూడా హ్యాండ్స్ వేరియేషన్స్ చాలా వేరియేషన్స్లలో ఉన్నాయండి మా దగ్గర.
హ్మ్.
ఇవంతా షాంపిల్ చూపిస్తున్నాను మీకు. హ్యాండ్స్ వేరియేషన్లో కావాలనుకుంటే మాత్రం హ్యాండ్స్ వేరియేషన్స్లలో వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మనకు ఎలైన్ మోడల్ మేడం. అది ఫ్రాక్ మోడల్ కదా, ఇది ఎలైన్ మోడల్ వస్తుంది. క్లాత్ చూడండి ఎంత హెవీగా ఉందో.
హ్మ్.
అండ్ మనకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. వాషింగ్ మిషన్ వేసినా ఖరాబ్ అవ్వకుండా అలా ఉంటుంది.
హుహు.
బెల్ హ్యాండ్స్ ఇచ్చాను చూడండి ఎంత నీట్గా.
యాహ్!
అండ్ క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే.
Okay. Fabric designer look.
Eleven hundred and sixty ఇవన్నీ ఇంకా థౌసండ్ ఎబోనే ఉంటాయి మేడం, థౌసండ్ లోపు అయితే ఉండవు అనమాట.
ఓకే.
ఇవన్నీ థౌసండ్ ఎబో నైటీస్. ఇవన్నీ కూడా మనకు అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. Three X L, four X L, five, six X L కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయండి. వాటిలో కొన్ని ఉంటాయి చూపిస్తాను.
కొన్ని ఉంటాయి చూపిస్తా.
అంటే మరీ ఓవర్గా ఇంత స్టాక్ మెయింటైన్ చేయలేము, బట్ బాగానే ఉంటాయి.
హ్మ్.
ఫీడింగ్లలో కూడా ఉన్నాయి ఇవి.
ఓకే.
సో ఇలా డిజైనర్ వేర్ అయితే వస్తాయన్నమాట. సో ఇలా మనకు అంబ్రిల్లా మోడల్లోనే ఆల్ఫెన్ క్లాత్ అండి. ఇప్పుడు ఏంటంటే మన ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు, రిసార్ట్లలో ఉన్నప్పుడు, నైట్ అవర్స్లలో పెద్దవాళ్ళతోటి స్టే చేసేటప్పుడు ఇలాంటివి వేసుకుంటే హ్యాపీగా హెవీ గేరా తోటి టాప్స్కి కూడా రాదు మేడం ఇంత గేరా,
అబ్బా! హ్మ్. థిక్ ఉంది మెటీరియల్ కూడా.
థిక్ ఉంటుంది and rough and tough use చేసుకోవచ్చు,
ఇలా మనకు కావాల్సినంత సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ చూడండి, ప్రతి దాంట్లో గమనించారండి హ్యాండ్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ అసలు Sleeves catalogue అక్కడ ఉంది.
స్లీవ్స్ కూడా ప్యాటర్న్. అదే లుక్ కదా! Neck pattern, sleeves. Okay. Yeah! So, ఇందులో సింగిల్ కలర్ ఉంటుందా?
ఏం లేదండి, దీంట్లో కలర్స్ ఉంటాయి.
ఓకే.
జస్ట్ మనం షాంపిలే, దీంట్లో కావాలనుకున్న వాళ్ళకు మనం చూపిస్తాము, వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తాము.
హ్మ్.
సో ఒకవేళ ఈ మోడల్ అయిపోయింది అనుకోండి, దీని రిలేటెడ్ ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. So ఇది వచ్చేసి మనకు ప్రిన్సెస్ కట్ వస్తుంది మేడం, నైటీస్లలో ప్రిన్సెస్ కట్ అండి.
okay. ఓకే.
సో చూడండి, సో ఇక్కడ మనకి ఇలా ఇలా వచ్చేసి పట్టి ఇలా ప్రిన్సెస్ కట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా క్రాస్ హ్యాండ్స్ వచ్చేసి కుచ్చు వచ్చింది చూడండి, ఎంత యూనిక్గా ఉన్నాయో.
హ్మ్. ఓహ్! ఓకే.
ప్రతి దాంట్లో కూడా బల్కే ఉంటుంది మేడం, ఎక్కువనే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
చాలా యూనిక్. హుహు.
సో వీడియో కాల్ ఆప్షన్ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయొచ్చు. మీరు ప్యాటర్న్ లాగా పెడితే వీటి రిలేటెడ్ అన్ని కూడా చూపించేస్తాము.
ఓకే.
సేమ్ ఇదే మెటీరియల్లో మనకు వచ్చేసి షార్ట్ నైటీస్ అండి, ఇది యాంకిల్ లెంత్ వరకు వస్తాయి అనమాట. వీటిలో కూడా డబల్ డబల్ హ్యాండ్స్, కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళకు ఫుల్ లెంత్లో కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఇది వచ్చేసి నైన్ థర్టీ రూపీస్ అనమాట, బడ్జెట్లో వచ్చేస్తుంది ఇలా.
ఓకే.
అండ్ సాటిన్లో ఫ్రాక్ మోడల్స్ అండి.
ఓహ్!
సో చాలా క్రేజీ కదా,
సాటిన్ మెటీరియల్ అసలు ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు.
లైక్ చేస్తున్నారు. ఈ సీజన్లో కూడా కొంచెం సమ్మర్ అట్లా అంటే భయపడతారు, కానీ ఈ సీజన్లో మాత్రం అసలు హ్యాపీగా వేసుకొని వెళ్ళొచ్చు.
అవును. ఆ! ఇప్పటి నుంచి డిస జనవరి వరకు వాడొచ్చు. <chuckles>
హ్యాపీగా. సో కొంచెం ఇంకా యూఎస్లో అట్లా ఉన్న వాళ్ళకైతే ఇంకా అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, బయటికి వేసుకొని వెళ్ళొచ్చు.
బెస్ట్.
చూడండి ఎంత బాగుందో అసలు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
అవును. పైన ఒక జాకెట్ ఏసేసుకుంటే
వేసేసుకుంటే అయిపోతుంది. సో వాళ్ళ ఇష్టం ఇక. సో ఇలా ఫ్రంట్ స్మాకింగ్లో కూడా మన దగ్గర అయితే ఫ్లోరల్స్లలో అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓకే. ఫ్రంట్ స్మాక్ ఇచ్చారు. హ్మ్.
ఇవి వచ్చేసి మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్ వస్తాయి ఇట్లా.
హ్మ్.
సో ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్ ఉంటాయండి.
ఓకే. దీనికైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తాయి ఇలా స్టిచ్ కరెక్ట్గా బాగుంటుంది, మంచిగా వచ్చేస్తుంది మేడం ఇది.
అంటే ఫిట్టింగ్ అది కరెక్ట్‌గా కావాలనుకునే వాళ్ళకి బావుంటది ఇంకిది. హ్మ్. సో, పెద్ద సైజ్ కూడా ఉన్నట్టుంది ఇది కదా!
పెద్ద అది పెద్ద సైజు, చిన్న సైజులో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
సో ఈ ఫ్రాక్స్ కూడా అండి, చెస్ట్ పార్ట్ వచ్చేసి dresses వేసుకునే వాళ్ళకైతే chest part fifty chest part fifty forty నుంచి ఫిఫ్టీ సైజెస్ వరకు అందరికీ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రాక్ మోడల్స్ అయితే.
దొరుకుతాయి. హ్మ్.
సో మంచి డిజైనర్ వేర్ ఫ్రాక్ మోడల్స్ అండి.
ఇది చూడండి. ప్రతి దానికి స్లీవ్స్ అయితే మాత్రం డిజైనర్ లుక్‌తోని క్రియేట్ చేశారండి.
సో హెవీ గేరా వస్తుంది మేడం చూడండి, గేవా గేరా చూసుకుంటే నైటీస్ లేని అసలు వేసుకుంటే ఎంత క్లాత్కి కంఫర్ట్కి కంఫర్ట్.
ఓహ్! హ్మ్. అవును.
అండ్ అసలు ఇప్పుడు కొంచెం మనము ట్రెండింగ్ ఉండాలనుకుంటే అపార్ట్మెంట్లో అట్లా ఉన్న వాళ్ళం పిల్లల్ని తీసుకురావడానికి కింద గ్రేటర్ కమ్యూనిటీ అట్లా ఉంటే దీంతో వెళ్ళిపోవచ్చు, మళ్ళీ డ్రెస్ మార్చుకోవాల్సిన అవసరమే లేదన్నమాట.
హ్మ్. దీంతోనే ఎళ్ళిపోవచ్చు ఇంకా. ఇది కూడా కుర్తీలాగా ఉందండి.
అసలు డెనిమ్ అండి ఇది.
వావ్!
మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి.
ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వచ్చేసి మొత్తం sequence work with thread work అండి.
నీట్‌గా కుర్తీ లాగుంది.
చాలా నీట్గా ఉంది. బెల్ట్ వేసుకొని కుర్తీ లెక్క ప్లాన్ చేసుకోవచ్చు.
వాడేయొచ్చు. హ్మ్.
వీటిని వాడుకునే విధానాన్ని బట్టి మేడం <laughs> చెప్పాలంటే. సో ఇది వచ్చేసి మనకు వైన్ కలర్ కాంబినేషన్లో కాలర్ నెక్ అండి. టోటల్గా హెవీ కాలర్ నెక్ మొత్తం డిజైనర్ వేర్లో.
హ్మ్. ఓకే.
ఇలానే ఇట్లానే కదండి డిజైనర్ వేర్ అనేది, ఇలాంటివి ఉంటేనే కదా డిజైనర్ వేర్.
అవును.
సో ఇవి మనకి ఇంకా చూపిస్తానండి. దాంతో పాటు మీకు కొన్ని షార్ట్ నైటీస్ చూస్తాను చూపిస్తాను మేడం రియాన్ క్లాత్లో.
హ్మ్.
ఇవి మీరు ఇంట్లో అయినా వేసుకోవచ్చు, మాకు ఊకే కిందికి పైకి తిరిగే పని ఉంటుందండి అనుకునే వాళ్ళైతే హ్యాపీగా ఇలా వేసుకొని అలా బయటికి వెళ్ళిపోవచ్చు.
Two layer sleeves వచ్చాయి.
Two layers hands, different different hands అయితే ఉంటాయి వీటిలలో.
ఓకే.
ఇలా మనకు ట్రై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ట్రెండింగ్ అసలు న్యూ లుక్ అండి అసలు మొత్తం నైటీస్.
యాహ్!
అసలు నైటీస్ మీరు మనం చెప్పిన దానికి ఎవరికి తెలియదు ఇది. <laughs> ఇట్లా షార్ట్ నైటీస్ వీటిలలో కూడా చాలా ప్యాటర్న్స్ క్యాటలాగ్స్ అయితే చాలా ఉన్నాయి మేడం.
<giggles> ఓకే.
సో ఇవి కూడా మనకు ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఫార్టీ చెస్ట్ సైజ్ నుంచి ఫిఫ్టీ చెస్ట్ చెస్ట్ సైజ్ అంటే త్రీ ఎక్స్ఎల్ kurthis వేసుకునే వాళ్ళ వరకు.
హ్మ్.
సో వీటికి కూడా పాకెట్స్ ఉంటాయి. మోడల్ మోడల్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా కుచ్చు హ్యాండ్స్ వచ్చేసి ఇలా నెక్ ప్యాటర్న్లో ఇలా కుచ్చులతోటి డిఫరెంట్గా.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది కూడా మనకు సాటిన్లో ఫ్రాక్ మోడల్స్ అండి.
ఓకే.
సో ఫ్రాక్ మొత్తం కూడా గేరా అసలు ఇలాంటి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అవుతుంది మేడం ఈజీగా.
అవును.
క్లాస్ దొరకని కూడా దొరకవు అసలు మనకు బయట కూడా.
మంచి ప్లెజెంట్ సిల్వర్ కలర్ బావుంది.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో.
మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉందండి.
ఇవి కొత్తగా ట్రెండింగ్ అండి మన దగ్గర, అసలు మనం ఓన్గా చేపించాము.
హుహు.
గుజరాతీ వర్క్ తోటి nighties madam.
హ్మ్.
Heavy heavy Gujarati work వస్తుంది. డార్క్ కలర్ కాంబినేషన్, క్లాత్స్ మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ అండి.
హ్మ్.
అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో.
రేయానా ఇది?
ఇది హెవీ రేయాన్, రేయాన్లో ఇటాలియన్ సాటిన్ వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇటాలియన్ క్లాత్ వస్తుంది, సాటిన్ కాదు, ఇటాలియన్ మిక్స్ అవుతుంది.
ఓకే.
సో మొత్తం కూడా వస్తుంది మనకు, పాకెట్కి కూడా వస్తుంది అండ్ హ్యాండ్స్కి అండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంటుందండి.
హ్మ్.
సో ఇలా బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంటుంది,
ఓకే. అవును. ఇక్కడ కూడా నెక్‌కి అండ్ బ్యాక్.
నెక్కి బ్యాక్ సైడ్. సో క్యాట్లాగ్ చూపిస్తాను. వీటిలో కూడా కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
హ్మ్.
కావాలనుకున్న వాళ్ళు కొత్తగా ట్రెండ్ ఇది.
యాహ్!
ఇట్లా గుజరాతీ వర్క్ వచ్చేసి హెవీ వర్క్స్, మంచి మ్యాంగోస్, ఫ్లవర్స్, మల్టీ కలర్లతోటి చాలా బాగున్నాయండి.
హ్మ్. ఓకే.
వీటిలో కూడా చాలా కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సేమ్ అదే పీసు ఒకవేళ ఉంటే ఇస్తాము, ఒకవేళ లేకపోతే డిసప్పాయింట్ ఏం లేదండి. వాటి రిలేటెడ్స్ అయితే మనం ఇస్తాం మేడం. సో ఫ్లో డిజైనర్లో ఫ్లోరల్ అండి, అదే ఏమంటారు మనకు గేరా ఎక్కువ తోటి సెల్ఫ్ కలర్ వస్తుంది.
సో, డిజైనర్ హ్మ్.
కొన్ని సెల్ఫ్ రావు మేడం, కొన్ని సెల్ఫ్ వస్తాయండి.
హ్మ్. ఓకే. ఇక్కడ పింటెక్స్ ఇచ్చారు. ఇది స్లీవ్స్ ఇలా ఇచ్చారండి. ఓకే.
క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి కొంచెం పేస్టల్ కలర్లో ఎలైన్ మోడల్ వస్తుందండి.
హుహు.
సో మంచి లీవ్స్ డిజైన్ తోటి చాలా ఫ్యాన్సీగా ట్రెండింగ్గా ఉంది చూడండి. ఎలైన్ మోడల్స్ వేసుకునే వాళ్ళకి ఇలా.
హ్మ్.
So double layer of hands with bell hands అండి.
హ్మ్.
సో నెక్ ప్యాటర్న్లో కూడా మంచి లేస్ వర్క్ వచ్చేసి అసలు ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే ఉండాల్సిందే మన నైటీస్లలో, యూనిక్గా అయితే ఉండాల్సిందే.
అవును.
ఇది ఫ్యాబ్రిక్స్ చూడండి మేడం, ఎంత మంచి ఫ్యాబ్రిక్ అసలు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ కూడా ఎంత నీట్గా ఉంటుందో చూడండి.
హ్మ్.
సో ఇలా వస్తుంది. ఇదంతా మనకు అడ్జస్టబుల్ డోరీస్ వస్తాయి.
ఓకే.
ఇలా ఇదంతా కూడా హ్యాండ్స్ మీద కూడా మనకు బంచెస్ వచ్చేస్తాయి ఇలా.
ఓకే అండి. Nice one.
So ఇప్పుడు మనకు గుజరాతీ వర్క్ అని చెప్పాను కదా, దాంట్లో రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే.
అంటే ఇది ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ వేరే ఉంది చూడండి, అదే ఎంబ్రాయిడింగ్ వర్క్ వేరే ఉంది, ఇది వేరే వేరే ఉంది.
ఓకే.
సో ఇటాలియన్ క్లాత్ వచ్చిన హెవీ రేయాన్ క్లాత్ అండి.
ఓకే.
సో ప్రైస్ వచ్చేసి మనకు sixteen ninety nine, seventeen ninety నైన్లో ఉంటాయి. ఇవి కూడా up to Back side కూడా వచ్చేస్తుంది అనమాట.
Front, back. Up to A size దాకా ఉన్నాయండి?
ఇవి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి మేడం.
కానీ కొత్తగా వచ్చాయి కదండి, డెఫినెట్గా లైటీ నైటీ లవర్స్ అందరూ ట్రై చేయాలి ఇలాంటివి.
ఖచ్చితంగా అంటే మంచిగా ఇట్లా ఫ్యాషన్గా వేసుకునే వాళ్ళైతే హ్యాపీగా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగున్నాయి. మెటీరియల్ కూడా బాగుంది. మా దగ్గర అయితే మస్తు సేల్ ఉన్నాయండి అవి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ ఇలా లేస్ నెట్టెడ్ హ్యాండ్స్ తోటి డిఫరెంట్గా,
ఓకే. యా.
చాలా డిఫరెంట్ హ్యాండ్స్ నెట్టెడ్ వచ్చేసి చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి. సింపుల్ సాటిన్లో కావాలి, కొంచెం బడ్జెట్లో కావాలంటే సెవెన్ సిక్స్టీ ఫైవ్లో కూడా ఇలా ఇట్లా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. సింపుల్ తక్కువ కొంచెం బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళైతే ఇలా పిక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఫ్రంట్ స్మాకింగ్ అండి, మనం ఇందాక చూసాం కదా అలా. ఇలా ఫ్రాక్ మోడల్స్ అయితే ఫ్రాక్ మోడల్స్ అయితే చాలా దొరుకుతుంది మేడం మన దగ్గర అయితే.
ఓకే.
సో ఇలా ఫ్రాక్ మోడల్స్ అయితే హెవీగా చాలా బాగుంటాయి. అండ్ చూడండి హ్యాండ్స్ డిఫరెంట్గా అడ్జస్టబుల్ డోరీ సెల్ఫ్ అనమాట. ఇది మొత్తం పైనుంచి కింద వరకు ఒకటే కలర్ లాగా ఉంటుంది హాయిగా.
వేసుకున్నప్పుడే ఆ లుక్ కనిపించింది ప్యాటర్న్ వల్ల.
సో ఫ్యాబ్రిక్స్ కూడా మెత్తగా ఉంది చూడండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం మన దగ్గర ఇవి.
ఓకే.
సో ఇక్కడ గేరా ఎక్కువతోటి మనకి ఇక్కడ చూడండి మనకి టార్జిల్స్ ఇచ్చేసి ప్రతి దాంట్లో ఏదో ఒకటి కంపల్సరీ ఉండాల్సిందే.
ఓకే.
డిజైనర్ వేర్ అంటే ఇంకా designer wear, total designer wear అండి. మనకు ఇందాక చూపించాను కదా కా గుజరాతీ వర్క్లో అవి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ తోటి.
ఇలా మనకు ఫ్రాక్ మోడల్స్లో కూడా హెవీగా అనమాట, హెవీ గేరాతోటి వచ్చేస్తాయి. అండ్ డెనిమ్లో విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, heavy embroidering work, denim with heavy embroidery. So సూపర్గా వచ్చింది చూడండి, మొత్తం ఎంత మంచి నీట్గా థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి మేడం.
okay.
సో కాంప్రమైజ్ అనేది అవ్వాల్సిన అవసరం లేదు కస్టమర్కి.
ఓకే.
అంటే ఒక దాంట్లో ఒకటి, ఒకటి మించి ఒకటి చూసుకుంటూ వెళ్తా ఉంటే అసలు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు అనమాట.
వస్తూనే ఉంటాయి.
సో ఇలా మనకు ఫ్రాక్ మోడల్స్లలో ఇలా వస్తాయి. సో వీటితో పాటు మన దగ్గర డిజైనర్ డిజైనర్లో ఫీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇప్పుడు వీటిలో వీటిలలో కూడా ఫీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఫీడింగ్.
ఈ నైటీలలో కూడా ఫీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి, లోపలికి వెళ్ళిపోయినట్టున్నాయి. సో ఇవైతే మనకు జూలెట్ బ్రాండ్లో కూడా మనకు ఫీడింగ్ నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో ఇక్కడ జిప్స్ అనేది ఇక్కడ వస్తాయి. ఇవి కొంచెం హై ఎండ్ ఉంటుంది జూలియట్ బ్రాండ్లో. మీకు వీటిలో నైన్ థర్టీ రూపీస్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. ఈ అంటే ఇది కాదు, ఇవి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఉంటాయి. ఫీడింగ్ నైటీస్లలో ఇలాంటి frock models nine thirty rupees నుంచి అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
సో ఇలా వస్తాయి mothers maternity nighties, feeding nighties, mother nighties ఏవైనా సరే. సో మీరు ఇక హ్యాపీగా ఒక సింగిల్ టాప్ తోటి బయటకు వెళ్ళిపోవచ్చు అనమాట.
యా.
హాస్పిటల్స్కి వెళ్ళినా పిల్లల్ని two in one <chuckles> top with nightie అనమాట.
Two in one.
ఇంట్లో వేసుకోవచ్చు, బయటికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళొచ్చు. సో ఇలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలలో నైన్ థర్టీ రూపీస్ నుంచి ఫ్రాక్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. షార్ట్ నైటీస్ ఉన్నాయి వీటిలో. హౌజరీ క్లాత్లో కూడా ఫీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. సో చెప్పుకుంటూ పోతే ఇంక ప్రతి దాంట్లో వెరైటీస్ అయితే స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయమని చెప్పాలి మనమైతే, ఎందుకంటే
Sure అండి. ఆ! వస్తేనే కదా వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే మీకు బావుంటదండి. అంటే రాలేని వాళ్ళైతే హ్యాపీగా మీరు బ్రాండ్ బట్టి తీసేసుకుంటే ఆన్‌లైన్‌లో ర్యాపిడోలో కూడా బుక్ చేసుకోవచ్చు. హైదరాబాద్ వాళ్ళు, ఔట్ ఆఫ్ స్టేషన్ ఉండేవాళ్ళు, అబ్రాడ్‌లో ఉండేవాళ్ళైతే డెఫినెట్‌గా గివ్ it a try అండి. అసలు డిసప్పాయింట్ అవ్వరు కలెక్షన్స్ తోటి. ఎందుకంటే వీళ్ళ దగ్గర హ్యూజ్ సేల్ ఉంటది కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూనే ఉంటది. మీకు ఏదైనా ఔట్ ఆఫ్ స్టాక్ అయినా వీడియో కాల్ ఇస్తారు. ఇంకా లేటెస్ట్ వెరైటీస్‌ని చూసుకోవచ్చు. So next dresses కూడా కొన్ని చూపించేద్దాం.
night dresses చూద్దాం మేడం.
సో నైటీస్‌లో చాలా చూసాం కదా! నైట్ dresses కూడా
ఇవి నైట్ dresses అండి. ఇవి మనం షాంపిల్ చూద్దాం. చాలా వ్యూస్ కలెక్షన్ ఉంటుంది అక్కడ చూడండి. అదంతా కూడా మనకు నైట్ dresses లో ఉన్నవి అండి.
హుహు.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నది ఏంటంటే కార్డ్ సెట్స్ మేడం. సో ఇది ఇటాలియన్ సాటిన్ లో ఉన్న కార్డ్ సెట్స్.
హ్మ్.
మనకు Juliet brand, Sukanya brand, high end brands నుంచి మామూలుగా నా థౌజండ్ లో దొరికేవి కూడా దొరుకుతాయి అనమాట.
హ్మ్.
సో ఇలా డిఫరెంట్ గా బయటికి కూడా వేసుకొని వెళ్ళొచ్చు కార్డ్ సెట్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
చాలా మంచి ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ డిఫరెంట్
ఇది చూడండి, జీన్స్ మీదకి వేసుకెళ్ళే టాప్ లాగుందండి. ఇది చూడండి, కార్డ్ సెట్ లాగుంది. ఇది నైట్ డ్రెస్ మనకి ఇంకా.
night dresses. ఇప్పుడు ట్రెండింగ్ వచ్చే ఏవైనా సరే ట్రెండింగ్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి. ఇలా single T shirts madam, long పోలోలు అంటారు కదా, పిల్లలు వేసుకోవడానికైనా మనం వేసుకోవడానికైనా.
హ్మ్. హ్మ్.
సో చాలా బాగుంటుంది సింగిల్ గా.
హ్మ్.
అండ్ ఇది వచ్చేసి మనకు దీంట్లో క్యాట్లాగ్ ఇలా వస్తుంది.
హ్మ్.
సో ఇవి సిసింద్రి మోడల్లో ఉన్న లాంగ్ పోలోలు అండి.
డాంగ్రీ స్టైల్‌లో లుక్ ఇలా వచ్చేస్తుంది.
లుక్ ఇలా వస్తుంది అనమాట.
హౌస్.
పాకెట్స్ ఉంటుంది, హౌజరీ క్లాత్లో వస్తాయి. సో ఇలాంటి వెరైటీస్ కూడా చాలా ఉంటాయి మనకు.
హ్మ్.
సో కావాలనుకున్న వాళ్ళు ఇదంతా కూడా స్టాకే అండి. కావాలనుకున్న వాళ్ళు నైటీస్తో పాటు ఇది కూడా కావాలనుకుంటే కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
హ్మ్. Thank you. Thank you for watching.
Thank you very much అండి.